అటువంటి ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ యథావిధంగా గత నాలుగు సంవత్సరాలు ఏ విధంగా అయితే ఉందో ఈ ఏడాది కూడా అంటే లేనిపోని గొప్పలకు వెళ్ళి వాపుని బలమని నిరూపించడానికి ప్రయత్నం చేసేటువంటి ఒక బడ్జెట్గా కనిపిస్తుంది. ఆదాయాలు అయితే ఎక్కువ చూపిస్తున్నారు తప్పితే వాస్తవాలకి ఆ ఆదాయాలు వాస్తవ పరిస్థితికి వస్తే ప్రతి ఏడాది సుమారు యాభై కోట్లు అరవై కోట్లు లోటుతోనే పూర్తవుతుంది బడ్జెట్. అదేవిధంగా ఈ ఏడాది కూడా అదే పరిస్థితి ఉంటుంది. ఆర్థిక లోటు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో పద్నాలుగు వేలు ఉంటే ఇరవై రెండు ఇరవై మూడు అయితే ఆ లోటు సుమారు యాభై వేల కోట్లు దాటి ఉంటుందనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. యథావిధంగా రుణాలు మన రాష్ట్ర విభజన టైంకి రుణాలు రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజనతో లక్ష పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఉంటే అట్లయిందంటే లక్ష అరవై వేల కోట్లు అదనంగా యాడ్ అయింది తెలుగుదేశం ఐదు సంవత్సరాల టైంలో. అదే ఇప్పుడు చూస్తే కాగ్ రిపోర్ట్ రెండు వేల ఇరవై మూడు చూస్తే ఆరు లక్షల ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు రుణాలు ఉన్నాయి. దాంతోపాటు కార్పొరేషన్ ద్వారా తీసుకున్న రుణాలు ఒక రెండు లక్షలు, కాంట్రాక్టులకు చెల్లించాల్సినటువంటి రుణాలు రుణ చెల్లించాల్సినటువంటి బకాయిలు అదొక రెండు లక్షలు. మళ్ళీ ఈ ఏడాది ఇరవై మూడు ఇరవై నాలుగు అదనంగా తీసుకున్న రుణాలు చూస్తే ఒక లక్ష కలిస్తే పదకొండు లక్షల ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు వరకు ఉంది. అంటే ఈ ప్రభుత్వం వచ్చాక రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న రుణాలు తీసివేస్తే ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు రుణాలు చేసిన పరిస్థితి కనిపి సుమారు నలభై తొమ్మిది అంటే యాభై వేల కోట్లు అనుకోండి. వాళ్ళు ఒక సంవత్సరంలోనే సుమారు ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, చూపించారు. అదేవిధంగా హౌసింగ్ వర్క్ వస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగుకి అంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఎనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే పెట్టారు. తెలంగాణ ఈ ఒక్క సంవత్సరంలోనే ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టారు. హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే ఇరవై నాలుగు అంటే ఇంకా ఇరవై నాలుగు పూర్తి కాలేదు, అంటే జనవరి వరకు సుమారు ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇందులో కేంద్రం ఇచ్చిందే పదిహేడు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం. అందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా కేవలం నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే.
సంవత్సరాల్లో రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు సుమారు రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలు అసలు వడ్డీ కింద ఈ ఐదు సంవత్సరాలు చెల్లించడం జరిగింది బడ్జెట్ నుంచి. ఇది చిన్న విషయం కాదు. ఏడాదికి ఈ ఏడాది బడ్జెట్ చూస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదు మనం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ చూస్తే అసలు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు, వడ్డీ ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు, వెరసి యాభై మూడు వేల కోట్ల రూపాయలు రుణాలు చెల్లింపు జరుగుతుంది. అంటే మన ఆదాయం రెండు లక్షల ఆరు వేల కోట్ల రూపాయలు అయితే అందులో ఇరవై ఐదు శాతం రుణాలకే వడ్డీలకే సరిపోతూ ఉంది. యాభై మూడు వేల కోట్ల రూపాయలు అంటే సామాన్యం కాదు. ఇరవై ఐదు శాతం మనకు వడ్డీలకే వెళ్ళిపోతూ ఉంది. ఈ సంవత్సరం అదనంగా బడ్జెట్ ఎస్టిమేట్ ప్రకారం ఇంకొక ఎనభై ఒక లక్షల రూపాయలు అదనంగా వడ్డీలు చేయాలనేటువంటిది ప్రతిపాదన పెట్టడం జరిగింది. చేసుకొని మళ్ళీ లక్షా ముప్పై ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాలు ఖర్చు పెడతామని స్వయంగా ముఖ్యమంత్రి గారే ఈ ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో చెప్పారు. వాస్తవ పరిస్థితులు చూస్తే ఈ ఐదు సంవత్సరాల్లో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు బడ్జెట్లో చూపించింది అరవై ఒక్క వెయ్యి ఐదు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు, కానీ ఖర్చు పెట్టింది ముప్పై ఏడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు. అంటే ఇంచుమించుగా యాభై ఐదు శాతం మాత్రమే బడ్జెట్లో ఇచ్చింది ఖర్చు పెట్టారు. ఎందుకంటే మీకు అదే తెలంగాణ ఈ ఏడాది బడ్జెట్ చూస్తే ఇరిగేషన్కి ఇరవై ఎనిమిది వేల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఈ ఒక్క ఏడాదే పెట్టారు. అంటే ఎంత వ్యత్యాసం చూడండి. మనకంటే వాళ్ళ బడ్జెట్ రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్లే, మన బడ్జెట్ రెండు లక్షల ఎనభై ఆరు వేల కోట్లు. చెప్తున్నటువంటి హౌసింగ్ ఇరవై ఐదు లక్షలు ఇరవై రెండు లక్షలు కడతామని చెప్తున్నారు బడ్జెట్లో. కానీ బడ్జెట్లో వాళ్ళు ఖర్చు పెట్టింది ఎనిమిది వేల కోట్ల రూపాయలే. కేవలం ముప్పై వేల కోట్ల రూపాయలు అవసరం, కానీ ఖర్చు పెట్టింది చాలా తక్కువ. రాష్ట్ర ప్రభుత్వమే ఖర్చు పెట్టిందని చెప్తున్నారు, కానీ ఇందులో అధిక శాతం కేంద్రం నుంచే వచ్చింది. ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి పదిహేడు వేల కోట్ల రూపాయలు వచ్చింది. వీళ్ళు కేవలం నాలుగు వేల కోట్లు పెట్టారు. అదేవిధంగా ఇరిగేషన్కి వస్తే ఇరిగేషన్ ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తలో రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు, మేము ప్రాధాన్యత రంగంలో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ పూర్తి చేయాలని. సుమారు అరవై అరవై రెండు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అందులో సుమారు పదో పదిహేనో ప్రాధాన్యత క్రమంలో తీసుకొని చేస్తాం, వాటికి లక్ష అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అవసరం అవుతుందని చెప్పారు. ఇంత చేశాక ఏమైనా అభివృద్ధి జరుగుతూ ఉందంటే వ్యవసాయానికి చూస్తే గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుకి నేను ముఖ్యమైన సెక్టార్స్ తీసుకుంటున్నాను, మూడో నాలుగు, అందులో వ్యవసాయం మొదటిది. వ్యవసాయంలో డెబ్బై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు బడ్జెట్లో పెడితే ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఖర్చు పెట్టింది కేవలం నలభై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు మాత్రమే.
అంటే బడ్జెట్లో ఎంతైతే ఇచ్చారో అందులో అరవై శాతం మాత్రమే వాళ్ళు ఖర్చు పెట్టే కార్యక్రమం జరిగింది. నిన్ననే తెలంగాణ బడ్జెట్ చూసాం, ఇరవై నాలుగు ఇరవై ఐదు భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు ప్రవేశపెట్టిన దాంట్లో ఒక వ్యవసాయానికి ఈ ఒక్క సంవత్సరంలోనే వాళ్ళు పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు పెట్టారు.